హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలోని ఉద్యోగులకు చంద్రబాబు శుభవార్త, కీలక ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. లైక్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు చంద్రబాబు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. సచివాలయ ఉద్యోగుల బదిలీలకు ప్రభుత్వం గైడ్ లైన్స్ ఇచ్చింది. ఉమ్మడి జిల్లా స్థాయిలోనే బదిలీలు చేయనుంది. అర్హత ఉన్నవారు ఈ నెల ఇరవై ఏడవ తేదీలోగా దరఖాస్తులు సమర్పించాలని పేర్కొంది. బదిలీలను నిర్వహించే విభాగాలు ఇరవై ఎనిమిదవ తేదీన దరఖాస్తులను డౌన్లోడ్ చేసుకుంటాయి. ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు కౌన్సిలింగ్ నిర్వహించి బదిలీలు చేస్తామని తెలిపింది. ఇక కౌన్సిలింగ్ సమయంలో తప్పనిసరిగా ఉద్యోగి హాజరు కావాల్సి ఉంటుంది. ఏవైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల ముప్పైవ తేదీ నుంచి కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వచ్చు. ఇక మ్యాచువల్, స్వాజ్, మెడికల్, విభిన్న ప్రతిభావంతులు, వితంతువులు, గిరిజన ప్రాంతాల్లో రెండేళ్లకు మించి పనిచేసిన వారు బదిలీలకు అర్హులని ప్రభుత్వం పేర్కొంది. అయితే ఈ బదిలీల వల్ల ఎలాంటి ప్రయోజనం లేదని ఉద్యోగ సంఘాలు అంటున్నాయి. అంతర జిల్లా బదిలీలకు అవకాశం కల్పించలేదని విమర్శిస్తున్నాయి.